అందరికీ నమస్కారం. శ్రీ విశ్వవసునామ సంవత్సరం, దక్షిణాయనం, శ్రావణమాసం, కృష్ణపక్షం, దశమి. ఈరోజు మృగశిర నక్షత్రం, మహానక్షత్రం. ఈరోజు ఓం శ్రీరామచంద్రాయ నమః అనే నామాన్ని జపించాలి. ఎవరైతే ఈరోజు ప్రశాంతత కోరుకుంటారో, ఎవరైతే ఈరోజు విజయాన్ని పొందాలి అనుకుంటారో, ఎవరైతే ఈరోజు ఏదైనా గొడవలు ఉంటే దాని నుండి దూరంగా ఉండాలి అనుకుంటారో, అలాగే ఎవరైతే అపమానాల నుండి తప్పించుకోవాలి అనుకుంటారో వాళ్ళంతా ఈరోజు రామనామస్మరణ చేయాలి. ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు, మహానక్షత్రం కాబట్టి ఓం శ్రీ రామచంద్రాయ నమః అనే నామాన్ని భక్తి శ్రద్ధలతో మంత్రబలంలో విశేషంగా జపించాలి. ఓం శ్రీరామచంద్రాయ నమః, ఓం శ్రీరామచంద్రాయ నమః, ఓం శ్రీరామచంద్రాయ నమః అనే నామాన్ని అందరూ కూడా జపించాలి. దీనివలన అందరికీ శుభం కలుగుతుంది. ఖచ్చితంగా జీవితంలో భగవంతుని నామస్మరణ చేయడం వలన ఆనందం ప్రాప్తిస్తుంది. మనకి పూర్వంలో అందరికీ కూడా భగవంతుని పేర్లే పెట్టేవారు. భగవంతుని నామాలు కృష్ణ, లక్ష్మి, భాగ్యలక్ష్మి, ఇలా పురుషోత్తమ, పుండరీకాక్ష, ఇలా చూస్తే దాదాపుగా 99% అంటే అందరూ దేవతల పేర్లే ఆ రోజుల్లో ఉండేవి. ఎందుకు అంటే అలా ఎవరైనా పిలిచినప్పుడు ఆ విధానంగా భగవంతుని నామస్మరణ జరుగుతుంది కదా అని అలా పెట్టుకునేవారు. కానీ ఈ కాలంలో ఎటువంటి పరిస్థితి అంటే ఎంత అద్భుతమైన పేరున్నా దాన్ని సగం చేసి మాట్లాడడం, జగదీష అని ఉంటుంది పాపం, అందరూ కూడా జగ్గు అని పిలవడం. ఇప్పుడు సత్యనారాయణ అని పేరు ఉంటుంది, సత్య అని పిలవడం, ఇలా ఉంటుంది. ఇలా వాళ్ళని గౌరవించాలన్నా, ప్రేమగా పిలవాలన్నా పూర్తి నామంతో పిలవండి, అంతేకాని సగం పేరుతో పిలవకండి. ఇంట్లో మహాలక్ష్మి అని పెట్టుకొని ఉంటారు. మహాలక్ష్మి అంటే ఏంటి? 2 అక్షరాలు. ఎప్పుడు కూడా మీరు అక్షరాలుగా చూస్తే అవి అక్షరాలే, అదే అక్షరాలని మంత్రాలుగా చూస్తే అవి మంత్రాలే. మనకి అల్పప్రాణ మహామంత్రం అని, తర్వాత స్వరాలు వ్యంజనాలు అని మనకి గ్రామంలో నేర్పిస్తారు. అంటే ప్రతి అక్షరము కూడా ఒక శక్తియుతమైనది. దాన్ని ఒక పేరు, ఒక నామంలో ఇన్ని అక్షరాలు ఉన్నాయండి. దాన్ని వాళ్ళు కట్ చేయడం వల్ల ఏమవుతుంది? వాళ్ళ జీవితం అంటే నామకరణ సమయంలో ఎంత అద్భుతంగా మనం శాస్త్రోక్తంగా నామాన్ని రాస్తూ ఉంటామో దాన్ని పూజ చేయించి ఉంటాం. ఎవరైతే ఇలా నిక్నేమ్తో పిలుస్తూ ఉంటారో, ఎవరైతే సగం సగం పేరు పిలుస్తూ ఉంటారో వాళ్ళ జీవితాలన్నీ కూడా సగం సగమే ఉంటుందట. అందుకే ఇంట్లోనే సగం పిలుస్తారు. మరి ఇంట్లోనే సగం పేరుతో పిలిస్తే బయట వాళ్ళు కూడా అలానే పిలవడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ జీవితం సంపూర్ణం చెందాలన్నా మీరు పూర్తి నామంతో పిలవండి. అంటే దేన్నైనా ఏదైనా పరిపూర్ణత చెందాలి, పరిపూర్ణంగా పొందాలి, దేన్నైనా పరిపూర్ణంగా అనుభవం చెందితేనే దాని జ్ఞానం అనేది ప్రాప్తిస్తుంది. సగం సగం జ్ఞానం పొందితే సగమే జీవితం అయిపోతుంది. అల్పజ్ఞాని మహాగర్వి అని ఒకడు అల్పుడు ఉంటాడు. జనాలంతా అతన్ని మహాజ్ఞానిగా అనుకుంటూ ఉంటారు. కానీ ఆయన అల్పజ్ఞాని. అతని మాటల్లోనే తెలుస్తూ ఉంటుంది. జనాలకు కూడా తెలుసు అతను అల్పజ్ఞాని అని. కానీ అజ్ఞానులకి అదే మహాజ్ఞానం అనుకుంటారు. కాబట్టి ఏదైనా పరిపూర్ణంగా ఉండాలి అంటే ఆ నామాలు కూడా జీవితంలో ఎవరికైనా సరే, అది మీకైనా ఇంకెవరికైనా పిల్లలకైనా ఏదైనా పరిపూర్ణమైన పేరు ఉంది అంటే నామకరణ చేసేటప్పుడు మీరు ఏ పేరైతే పెడతారో దాన్ని సంపూర్ణంగా పిలవండి, పూర్తిగా పిలవండి. తల్లిదండ్రులైనా పూర్తిగా పిలవండి. అది పరిపూర్ణమైన ఆశీస్సులు వాళ్ళకి అందిస్తూ ఉన్నట్టు. ఎప్పుడైతే ఎవరి జీవితంలో పరిపూర్ణ నామాన్ని వాళ్ళు సగం చేసి వాళ్ళని ఎక్కువ పిలవడం వలన, వాళ్ళని తల్లిదండ్రే ఆ విధంగా సంబోధించడం వలన వాళ్ళ జీవితంలో అన్నీ అల్పం అంటే సగం సగం అయిపోతాయి. దీని గురించి జాగ్రత్త వహించండి. ఎవరి జీవితంలో అయినా సరే వాళ్ళ జీవితంలో అన్నీ సగం సగం అవుతున్నాయి అంటే వాళ్ళని అందరూ ఏమని పిలుస్తారో అని అడగండి. వాళ్ళ పరిపూర్ణమైన పేరుని సగం పిలుస్తుంటారు చూడండి. వాళ్ళ జీవితంలో దేనిలోనూ వాళ్ళు సక్సెస్ పొందలేరు. గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేసి ట్రై చేసి అలసిపోయి మళ్ళీ ఏదో ఒక పెళ్లి చేసుకొని ఆ పెళ్లి జీవితం పాడు చేసుకొని ఆఖరికి తల్లి తండ్రి ఆస్తులు ఇస్తే అవి లేకుండా అయిపోయి అప్పులైపోయి మా జీవితం ఎందుకైంది ఇలా అని ఆలోచిస్తూ కూర్చుని ఉంటారు. ఇలాంటి వాళ్ళు 1,00,000 మంది మనకి ఉదాహరణగా దొరుకుతారు. కాబట్టి దయచేసి మీ పిల్లలకు కానీ మీరు కానీ నలుగురిలో ఉండేటప్పుడు కాదు, ఎవరిదైనా పరిపూర్ణమైన నామాన్ని మీరు పిలుస్తూ ఉండండి. అది వాళ్ళకి గౌరవం ఇచ్చినట్టు, అంతేకాకుండా వాళ్ళ జీవితం బాగుండాలి అని కోరుకున్నట్టు కూడా అవుతుంది. మీరు ఏదైనా పరిపూర్ణ నామాన్ని వదిలేసి సగం సగం పేరు పిలుస్తున్నారనుకోండి, ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో పాడు చేయడానికి మీ బాధ్యత కూడా కాస్త ఉంటుంది అని అర్థం చేసుకోండి. అటువంటి పాపాలని కట్టుకోకండి. పరిపూర్ణమైన నామాన్ని పిలవండి. ఓం నమః శివాయ అని పరిపూర్ణంగా ధ్యానం చేస్తేనే అది పరిపూర్ణ శక్తి. శివ శివ అని ధ్యానం చేస్తే శివుడి శక్తినే ప్రాప్తిస్తుంది. ఓం నమః శివాయ అని ధ్యానం చేస్తే పంచభూతాల శక్తి కూడా ప్రాప్తిస్తుంది. ఎందుకన్నారు ఇవన్నీ? పరిపూర్ణంగానే నమో నారాయణాయ అంటేనే అష్టాక్షరి అవుతుంది. కానీ మధ్యలో సగం సగం పిలిస్తే అవ్వదు కదా. అలాగే మన పేరు కూడా అంత శక్తివంతమైందే. కాబట్టి ప్రతి పేరుని కూడా ప్రతి నామానికి అందరినీ గౌరవిస్తూ పరిపూర్ణమైన నామాంకితాన్ని పిలుస్తూ ఉంటే అందరికీ మంచే జరుగుతుంది.
ఇక ఈరోజు తారాబలం. ఈరోజు నిత్య నక్షత్రం మృగశిర నక్షత్రం కాబట్టి అశ్విని మఖ మూల నక్షత్రం వారికి ప్రత్యక్తార. ఇది అంత మంచిది కాదు, జాగ్రత్త వహించండి. భరణి ఉబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి క్షేమతార. అత్యంత శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి విపత్తార ఉంటుంది. అయినంత వరకు జాగ్రత్తగా ఉండండి. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి ఈరోజు సంపత్తార. ఆర్థికంగా అభివృద్ధి మంచిగా ఉంది, ఉపయోగం చేసుకోండి. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి జన్మతార. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. ఇక ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి పరమమిత్ర తార. అత్యంత శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. పునర్వసు విశాఖ పూర్వభాద్రపద వారికి మిత్రతార. శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఇక పుష్య అనురాధ ఉత్తరాభాద్రపద నక్షత్రం వారికి నైదన తార. ఇది అంత మంచిది కాదు, జాగ్రత్త వహించడం మంచిది. ఇక ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి సాధక తార. శుభ ప్రతిఫలం ఉంటుంది, అన్నింటినీ ప్రయత్నించండి. ఇదే ఈరోజు తారాబలం. ఇక రేపు దివ్య పూజ చక్కగా అందరూ ఆచరించండి. రేపు మంగళవారం ఉంటుంది, చాలా శుభం. మంగళవారం చాలామంది మంగళగౌరి వ్రతాలు కూడా ఆచరిస్తూ ఉంటారు. ఎందుకంటే దగ్గరలోనే మనకి గణపతి పర్వదినం రాబోతుంది కాబట్టి మంగళగౌరి వ్రతాలు ఆచరిస్తూ ఉంటారు. అయితే రేపు ఉదయం ఎవరైనా కుజదోషం వల్ల బాధపడుతూ ఉంటే, కుజదోషం అని ఎవరైనా మీకు తెలియజేసి ఉంటే, అలాగే కుజదోషం వలన వివాహాలు ఆలస్యం అవుతూ ఉంటే, అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోతే రేపు ఉదయాన్నే ఎవరితో మాట్లాడకుండా మౌనంగా తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళి 9 ప్రదక్షిణాలు వేసి మినప్పిండితో 2 ప్రమిదలు చేసి అక్కడ వెలిగించి రావాలి. ఇంటికి వచ్చే వరకు ఎవ్వరితో మాట్లాడకూడదు. ఇంటికి వచ్చి ఇంటి దేవుడి ముందు దీపం వెలిగించి కాస్త బెల్లం నోట్లోకి వేసుకుని ఆ తర్వాత మాట్లాడాలి. ఇలా చేస్తే కుజదోషం తగ్గుతుంది. ఇంటిలోనే అమ్మవారి ముందు దీపం వెలిగించి కుజ రుణ విమోచక స్తోత్రం చదువుకున్న కాస్త ప్రతిఫలం ఉంటుంది. ఇక దివ్యమైన యోగక్షేమం. ఈరోజు సాయంత్రం గోధూళి లగ్నము అంటే సూర్యుడు అస్తమించే 40 నిమిషాల ముందు, 40 నిమిషాల తర్వాత, దీన్ని ప్రదోష కాలము అంటాం. ఇది అత్యంత పవిత్రమైన కాలం. ఈ సమయంలో చలివిడి తయారు చేసి దాన్ని ప్రమిదిగా చేసి అందులో నెయ్యి పోసి లక్ష్మీదేవి ముందు వెలిగించి ఆ లక్ష్మీ అష్టకం కానీ లేదా కనకధార స్తోత్రం కానీ పారాయణం చేసుకుంటే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, వ్యాపారం చేసే వాళ్ళకి వ్యాపార అభివృద్ధి లభిస్తుంది. దివ్యమైన యోగక్షేమం తప్పక ఆచరించండి. నమస్తే. Thanks for watching.